తెలంగాణ ఉద్యమ సారథి ప్రొఫెసర్ కోదండరాంకు ప్రభుత్వం MLC గా నియామకం చేసినందున సంగారెడ్డి జిల్లా కేంద్రంలో TJS, TGAC ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో TJS జిల్లా అధ్యక్షుడు తుల్జారెడ్డి, TPTF రాష్ట్ర అధ్యక్షులు వై అశోక్ కుమార్, తెలంగాణ ఉద్యమకారులు అన్వర్ పటేల్, బహుజన సంఘాల నాయకులు అనంతయ్య, మల్లయ్య, లక్ష్మయ్య, సాయిలు, శ్రీధర్, సజ్జాద్ ఖాన్, మహేష్ కుమార్, శ్రీకాంత్,పాండు, పలు ప్రజా సంఘాల నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
మొన్న బీఆర్ఎస్ పార్టీ ఓడి కాంగ్రెస్ గెలిచిన తర్వాత తెలంగాణ వ్యాపితంగా ఒక రెండు భావాలు వినబడ్డాయి, అభిప్రాయాలు వినబడ్డాయి. మొదటిది ఏంటంటే, ఒక భారం నెత్తి మీదకెళ్ళి కింద దించుకున్నట్టున్నది, ఇవాళ ఊపిరి పీల్చుకుంటున్నాం, సంఖ్యలు తెగిపోయినట్టుంది, స్వేచ్ఛగా ఉన్నాం, రంది లేదు మనకిప్పుడు అని మాట ఒకటి వినబడ్డది. దాంట్లో భాగంగానే చాలామంది ఇన్ని రోజులు భయానికి వాట్సాప్ మాట్లాడినాం, కానీ ఇప్పుడు వాట్సాప్ నిషేధిస్తున్నాం, రెగ్యులర్ కాల్సే మాట్లాడాలని మా చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇక రెండవది ఏంటంటే, చాలామంది ఇవాళనే తెలంగాణ వచ్చినట్టుంది అని అన్నారు, ఇవాళనే తెలంగాణ వచ్చినట్టుంది అని. దాని అర్థమైంది, తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు తెలంగాణ లేదా అంటే ఉన్నది. దాని అర్థం ఏంటంటే, ఉద్యమ ఆకాంక్షలకు తిలోదకాలు ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం కూలిపోయి ఇవాళ మొత్తంగా తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల సాధనకి ఒక అవకాశం దొరికినట్టుగా కనబడుతుందని ప్రజలు భావించారు. ఉద్యమ ఆకాంక్షల గురించి మనం ఒక మాట చెప్పుకోవాలి. తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు అంటే ప్రధానంగా చెప్పుకోవాల్సింది, ఇది ఒక విస్తృతమైన ప్రజా ఉద్యమం. ఈ ఉద్యమం కేవలం నీళ్లు, నిధులు, నియామకాలే కాదు, ప్రజాస్వామ్యాన్ని కోరుకున్నది. ప్రజలందరూ కలిసిమెలిసి తెలంగాణలో జీవించటమే కాదు, వాళ్ళందరూ ఒక భాగస్వామ్యాన్ని పొందుతారు. కష్టం సుఖం సెక్రటేరియట్ వెళ్ళి చెప్పుకుంటారు, దానికి ఒక పరిష్కారం ప్రభుత్వం చూపిస్తుంది. ఇది మనకు తెలంగాణ గురించి ఏర్పడిన అవగాహన. ఒక ప్రజాస్వామికమైన పాలన తెలంగాణలో ఉంటది. అందరి కష్టాలు సుఖాలు ప్రభుత్వం వింటది, అందరి కష్టాలకు ఒక పరిష్కార మార్గాన్ని చూపిస్తుంది అనేది మనకు కలిగిన అంచనా. ఉమ్మడి రాష్ట్రంలో లేని భాగస్వామ్యం ప్రజలకు పాలనలో తెలంగాణలో దొరుకుతుంది, తెలంగాణలో పాలనలో భాగస్వామ్యం దొరుకుతుందని ఆ రోజు అందరం కూడా కలగన్నాం. కానీ తెలంగాణ ఏర్పడిన తర్వాత మనకు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చి తెలంగాణ ప్రజల అస్తిత్వాన్ని అణచటమే కాదు, ఆంధ్ర కాంట్రాక్టర్లతో కుమ్మక్కై తెలంగాణ వ్యాపితంగా విచ్చలవిడిగా వనరుల దోపిడీకి దిగింది. ఈ వనరుల దోపిడీ మనం ఇదివరకు ఎన్నడూ వినలేదు. ఇదివరకు అవినీతి అని మాట్లాడేది, ఆడొక పైసా ఈడొక పైసా తినిపోతే మనం దాన్ని సీరియస్ గానే వ్యతిరేకించినాం. కానీ రాష్ట్రాన్ని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాష్ట్రాన్ని కొల్లగొట్టడం అనేది ఇలా మనం మొట్టమొదటిసారి తెరాస బి భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పాలనలో మనం చూసినాం. ఆ బీఆర్ఎస్ ఇసుక కానీ దందాలు వాళ్ళవే, భూముల సెటిల్మెంట్లు, కాంట్రాక్ట్లు, కంపెనీల పేరుతో భూములు గుంజుకుడు, ఇవన్నీ కూడా బీఆర్ఎస్ చేసినవి మనకు తెలుసు. ఈ పరిస్థితులలోనే ప్రజలు నిజంగా ఒక చేత్తో పైసలు పెట్టి అవి నిజంగా సావుకర్తలకు ఇచ్చినట్టుగా బీఆర్ఎస్ చేసింది. ఆ పరిస్థితి నుంచి బయటపడాలని ప్రజలు నిర్ణయించుకున్నారు. ఈ అహంభావపూరిత పాలన పోవాలి, నియంతలను మించిన నియంత కేసీఆర్ ఆయన పోవాలి అని చెప్పి ప్రజలు కోరుకున్నారు. ఆ పరి ఆ సంకల్పంతోనే అందరూ ఓటును ఒక ఆయుధంగా మలుచుకొని నిన్ననే మనకు గద్దరు పుట్టినరోజు జరుపుకున్నాం, జయంతి జరుపుకున్నాం. గద్దరు ఒకటే మాట అన్నాడు, ఓటు అనేది నిశ్శబ్ద విప్లవాన్ని తీసుకురాగలుగుతుంది, ఆ విప్లవ సాధన కోసం ఓటును ఉపయోగించాలని ఒక మాట అన్నాడు. ఆ నిశ్శబ్ద నిశ్శబ్ద విప్లవం ద్వారా ప్రజలు ఈ బీఆర్ఎస్ ను గద్దెదించి కాంగ్రెస్ కు పట్టం కట్టింది. ఏమిస్తారు అనేది ముఖ్యం కాదు, ఈ అప్రజాస్వామిక పాలన పోవాలి, ప్రజాస్వామిక పాలన రావాలనేది ప్రజలందరూ తీసుకున్నటువంటి నిర్ణయ ఫలితంగా ఈ మార్పు జరిగింది. ఇట్లాంటి మార్పు ఇవాళ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా మొత్తానికైతే బాగానే ఉంది అని ఎక్కడ పోయినా మనం చెప్పుకుంటున్నారు. ప్రజలు ఇవాళ సెక్రటేరియట్కు పోగలుగుతున్నారు, ఆ ప్రజాభవన్కు పోగలుగుతున్నారు, అక్కడ తమ సమస్యలు చెప్పుకోగలుగుతున్నారు. ఇది ఇవాళ దొరికిన కొత్త అవకాశం, ఇదివరకు లేనటువంటి అవకాశం. వనరుల దోపిడీ దానికి బ్రేక్ పడిపోయింది, ఆగింది అది పూర్తిగా సంపూర్ణంగా. ఉద్యమ విలువలు ప్రాతిపదిక కావాలని దానికి అవకాశం దొరికిందనేది ఇవాళ ప్రజలందరికీ ఒక సంతోషంగా ఉంది. ఖచ్చితంగా ఆనాడు ఏ ప్రజాస్వామిక పాలన అనుకున్నామో, తెలంగాణ ప్రజలందరూ బాగుపడతారని కలగన్నామో అది ఇవాళ నెరవేర్చుకోవాలి. అందరికీ విద్య, అందరికీ ఉద్యమకారులుగా ఐక్యం కావాలి. ఆ తెలంగాణ విలువలను పాదుకొల్పటానికి పూనుకోవాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి నేను అభ్యర్థిస్తున్నా. మీడియా మిత్రులు అంగీకరిస్తున్నారు.
అసలు జేఏసీ అనేటువంటి పదాన్ని కేసీఆర్ గారు ఉచ్చరించలేదు. బహుశా మిగతా వాళ్ళందరూ కూడా అదే ఇన్స్ట్రక్షన్ ఇచ్చినట్టుంది, జేఏసీ అనేది మీరు మాట్లాడొద్దు అనేటువంటిదే. అందుకనే ఢిల్లీ నుండి ఒక నాలుగైదు రోజుల తర్వాత హైదరాబాద్కి వచ్చినప్పుడు పెద్ద అట్టహాసంగా ర్యాలీలు తీయబడ్డాయి. కానీ ఆ ర్యాలీలో జేఏసీ అనే పదం కానీ, జేఏసీకి నాయకత్వం వహించినటువంటి కోదండరామ్ సారు పేరును కానీ ఉచ్చరించలేదు. కనీసం ఒక గౌరవం కూడా ఆ రోజు ఇవ్వలేదు. ఇది సరిగ్గా పది సంవత్సరాల క్రితం జరిగినటువంటి. సరే, మీరు ఇవ్వకుంటే ఇవ్వకపోయారు. ప్రభుత్వం చేసే ప్రతి పనికి జేఏసీ సహకరిస్తుందని చెప్పేసి ఒక సంవత్సర కాలం మొదటగా చెరువులను బాగు చేస్తామంటే ఇది మంచి చెరువు, మంచి పని అని కాకతీయ మిషన్కు జేఏసీ ఊరూరా బాధ్యత తీసుకొని మేము అందులో భాగస్వామ్యం అవుతామని చెప్పి తట్ట మోసాం అందరం. కానీ అక్కడ కూడా ఒక అవమానాలు ప్రారంభమయ్యి బహుశా ఇది ప్రజలకు అనుకూలమైన పరిపాలన కొనసాగించేటట్టు లేదు అని తేలిపోయిన మీదట ప్రజల పక్షాన ఉండాలి అని చెప్పేసి కోదండరాం గారు మళ్ళీ జేఏసీ నాయకత్వంతోనే ఊరూరా తిరగడానికి ప్రారంభించారు. అయితే మరి చాలామందికి ఉన్న అనుమానం ఏంటంటే, సార్ అందులో ప్రభుత్వంలో చేరిపోతే బాగుండే కదా, ఎందుకు వచ్చిన బాధ అని చాలామంది అన్నారు. జేఏసీ ఏం నిర్ణయం చేసిందంటే ఎవరు పోగలిగితే వాళ్ళు ఆ పార్టీలోకి వెళ్ళొచ్చు, కానీ ప్రధాన నాయకత్వమైన కోదండరాం సార్ గారు జేఏసీని నడిపించాలి. ఇది ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆలోచన విధానం.
అనుసంధానమైనటువంటి మన ప్రాంతం లోపల బొగ్గు గనుల ప్రాంతం కొంతైతే, హైదరాబాద్ పట్టణ ప్రాంతం కొంతైతే, మహబూబ్ నగర్ దేశం లోపలనే వలసలకు పుట్టినిల్లైనటువంటి మహబూబ్ నగర్ జిల్లాతో ఉన్నటువంటి ఈ మమేకమైనటువంటి ఈ తెలంగాణ లోపల ఉన్నటువంటి ఈ జాతులన్నింటినీ కూడా తెలంగాణ ఉద్యమంలో తనదైన పాత్ర పోషిస్తూ తెలంగాణ ఎందుకు అవసరం, కేవలం రాజకీయాల కోసం, కేవలం పదవుల పొందడం కోసం కాదు, తెలంగాణ ప్రాంతం లోపల ఉన్నటువంటి వనరులు తెలంగాణ ప్రాంతానికి చెందాలని చెప్పి నేడు నాడు తెలంగాణ ఉద్యమం లోపల తెలంగాణ వచ్చేంత వరకు తెలంగాణలో పోరాటం చేసిండు. తర్వాత తెలంగాణ ప్రాంతం ఎక్కడైతే మనము ఆంధ్ర రాయలసీమ ప్రాంతం లోపల నుంచి వేరుపడ్డామో ఈ ప్రాంతం లోపల పరిపాలన సవ్యంగా జరగాలంటే ఇప్పుడున్నటువంటి పరిపాలన దక్షత కలిగినటువంటి ఎవరైతే నియంత పాలన ఈ పది సంవత్సరాలు మనము చేశామో వాళ్ళను కూడా మనం పక్కదో పట్టించుకోవడం కోసం, వాళ్ళను పక్కకు నెట్టేయడం కోసం కూడా పది సంవత్సరాలు ఆరు నిమిషాలు తనదైన శైలిలో ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి తెలంగాణ నియంత్రణ గద్దె దించేంత వరకు కూడా నిద్రపోకుండా వాళ్ళు ఎన్ని బాధలు పెట్టినా, ఆఖరికి ఇంటి తలుపులు బద్దలు కొట్టినా అతని మొక్కవోని ధైర్యంతో కొంతమంది ఈ కోదండరాముడు కొంతమంది వానర సైన్యంతో, గుప్పెడు వానర సైన్యంతో, జిల్లాల వారీగా పట్టుమని యాభై మంది లేని వానర సైన్యంతో జేఏసీని మళ్ళీ రన్ చేసి మళ్ళీ పార్టీని స్థాపించి రాష్ట్రం లోపల ఉన్నటువంటి ఎక్కడైతే మనం నష్టపోతున్నామో ఈ ప్రాంతంలో వాళ్ళ కబంధ హస్తాల నుంచి, కేసీఆర్ కుటుంబ కబంధ హస్తాల నుంచి విముక్తి పొందేందుకు మరి యొక్క పోరాటం చేసి నేడు నియంతను కూల్చి మరి మనందరికి కూడా ఈ రోజే తెలంగాణ వచ్చినట్టుగా మనందరికి కూడా స్వేచ్ఛా వాయువులు ఇచ్చినటువంటి మహాప్రసాదం తెలంగాణకు పెట్టినటువంటి ఘనత అది కోదండరాం సార్ చెందుతుంది. ముఖ్యంగా మన టీపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుల వర్యులు మరి వేదికను అలంకరించాలని చెప్పి.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.